కానీ హనమ్మ బజ్జి ఉందా ఏం సన్నీ?
అవును పడుకున్నట్టుంది. హనీ హనీ ఇప్పుడు వచ్చింది చూడు.
ఆహా.
అటు చూపి కావాలంటే అటు చూపి అటు చూపి అటు చూపి వచ్చింది.
చూద్దాం, వస్తుంది అనమ్మా, వస్తుంది అందగత్త.
కూర్చోమ్మ నువ్వు కూర్చోమ్మ వచ్చింది. ఈడేంటి ఎలా కూర్చున్నాడు? దారి ఏందిరా
నయనతార ఒక్కదాన్ని పిలువు, నిన్ను కూడా సరే పిల్ల.
ఆడ ఉంది రాట్ల. ఇక్కడ పెట్టే వస్తుండ్రు.
హాయ్ చెప్పు సన్నీ మనోళ్ళకి.
హాయ్ అది
మొత్తం సన్నీ చేతే కల్పిస్తున్నానండి వాళ్ళు వచ్చేసి, ఎందుకంటే అదే పెద్ద బాయిలర్ది బోన్స్ ఉంటాయి కదా, అది బాగా గట్టిగా ఉంది. వాళ్ళు వచ్చేసి ఎక్కువ బాయిల్ అవ్వలేదు అనిపిస్తుంది, అందుకనే సన్నిగడి అంతేనా.
ఎంత బాయిల్ అయినా ఇంతే, బాయిల్ అయినా సరే తొందర రాదు.
ఇవాళ పసుపు వేయలేదండి, కానీ ఇవి దొరకటమే మనకి ఎక్కువ అనిపించింది ఇవాళ. అసలుకి కష్టమైపోతుంది ఈ కా చికెన్ దొరకటం. ఇంకా మామూలుకి ఇది కాళ్ళు కాకుండా ఇంకా చికెన్ తెచ్చుకోవటమేగా. కాకపోతే అది మూడు వందలు పడుతుంది ఇప్పుడు. మూడు వందలు సన్నీ కేజీ, కేజీ మూడు వందలు.
అవును
కాళ్ళు దొరకనప్పుడు ఇక అది తీసుకురావటం, ఎందుకంటే మన పిల్లలు పెరుగన్నం తినట్లు అచ్చం పెరుగన్నం. కానీ అప్పుడప్పుడు పెట్టాలి, వాళ్ళకి కూడా మంచిదే అప్పుడప్పుడు పెడితే పెరుగు. కాకపోతే పెరుగన్నం కలిపినప్పుడు గుడ్లు కలిపితే ఇంకా బాగా తింటారు కాస్త, ఆ నీసు స్మెల్ తెలిసిద్ది కదా, అందుకని. హనమ్మ బజ్జి ఉందా ఏం సన్నీ?
అవును పడుకున్నట్టుంది. హనీ హనీ ఇప్పుడు వచ్చింది చూడు. అటు చూపి కావాలంటే అటు చూపి అటు చూపి అటు చూపి వచ్చింది.
చూద్దాం, వస్తుంది అనమ్మా, వస్తుంది అందగత్త.
కూర్చోమ్మ నువ్వు కూర్చోమ్మ వచ్చింది.
మరి ఏం చేస్తున్నావు అక్కడ?
ఏం చేస్తున్నావు గదిలో?
నిద్రపోతున్నావా? నిద్రపోతుందండి అని పిలవంగానే వచ్చేసింది హనీ అనంగానే. ఓలమ్మ ఓమైంది దా అందగత్తమ్మ, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. పిచ్చి తల్లి బంగారం. ఆ సందులోకి ఎందుకు వెళ్తున్నావు? ఇట్రా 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 దా అబ్బా.
హనీ దా. ఈడేంటి ఎలా కూర్చున్నాడు? దారి ఏందిరా
నయనతార ఒక్కదాన్ని పిలువు, నిన్ను కూడా సరే పిల్ల.
ఆడ ఉంది రాట్ల. ఇక్కడ పెట్టే వస్తుండ్రు. దా వస్తుంది. నైన్తార ఆడ ఉంది మమ్మీ.
ఎక్కడుంది దమ్మా? ఇట్రా.
వస్తుంది చూడు, అది ఇదిగో చూసు ఎలా సాగుతుంది.
అటు వద్దులే కానీ ఇక్కడ తీసుకో.
బుడ్డి దా దా ఇట్రా. బా మొత్తం వాటర్ వాటర్ అయిపోయినాయి ఈడ.
వర్షం పడతానే ఉంది ఇవాళే కాగి,
ఈరోజు మొత్తం వర్షం.
రాత్రి కూడా పడింది.
ఇన్నాళ్ళే కొద్దిగా ఆగింది, ఇప్పుడు ఇంకో వర్షం లేదు.
ఇట్రా ఇట్రా బుడ్డి,
ఇంకో పిల్ల ఆడకపోయింది. తల్లి చూడు రాకున్నాడు ఏం చేస్తుంది.
దా బుడ్డి రా.
పిల్లకి ప్లేస్ నచ్చలే ఇక్కడ.
వర్షం పడుతుంది, ఎంత మురికి అయిపోయింది ఈడ.
బుడ్డి
నిద్రపోతుందా? లేకట్లేదా?
బుడ్డి చెక్క కింద పడుకుంది, రాత్రి అంతా నిద్రలేదే. దా ఇప్పుడు లేచింది.
లేచిందా?
రైట్ రా.
వచ్చిందమ్మా.
రావట్లే, కూర్చొని కూర్చుంది, ఇప్పుడు లేచింది.
తీసావా? తీ పిల్లని.
బుడ్డి
చివరికి ఉంది ఈడ. ఆ కనపడ్డది.
అమ్మో బల్లులు కొట్టుకున్నారా? బంగారం కూడా ఏం తెలుసు
బుడ్డిదా?
బుడ్డీరా
లేపు మమ్మీ,
లేకపోతే అది పడుకుంది.
లేపు. అది దానికి బాగాలేదేమో.
లేదు
తీసావా?
అదే ఆ క్యానిక వచ్చింది.
వచ్చిందా బయటికి?
అది ఇప్పుడు చూసుకుంటుంది.
ఆ, అన్నం ఏదైనా ఎత్తుక్కుంటుందిగా.
కొంచెం చల్లగా ఉంది కదా వాతావరణం.
ఆ, పెట్టావా? ఆ, తింటుందిగా.
తింటుంది. దమ్మా ఇట్రా తల్లి,
ఇగో ఈరోజు బుడ్డి తినటానికి వచ్చింది ఈరోజు.
తినుబుట్టి ఇంక పాలు తాగాల్సింది.
దా, తింటుందా? తింటుంది మమ్మీ.
తింటున్నావా? ఏం పర్లేదు, అయినా సరే తీసుకెళ్దాం.
ఉమ్,
సెలైన్ బాటిల్ ఇవాళ కూడా పెట్టిస్తే ఆ బుడిదంతా అడిగి వెళ్ళాలి.
అదే. ఉమ్,
బ్లాక్ అమ్మ అక్కడ ఉందండి, ఒకసారి చూపిస్తాను మీకు.
అక్కడ ఉంది.
దమ్మా అది ఎక్కలేదు అనుకుంటా.
ఎక్కిద్ది మమ్మీ.
దా ఇట్రా. దా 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 దా.
అది ఎక్కదని చెప్పేసి నువ్వే ఎక్కావుగా మమ్మీ. ఏ మమ్మీ?
ఇటు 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 ఇదిగో పుట్టి, ఇంకో ఇదిగో. నువ్వు స్ట్రైట్ గిట్ వచ్చి ఉంటావు.
అటు లోన
బుడ్డి ఇదిగో అమ్మ తింటున్నానంటే సైకిల్ లెక్క తయారైంది.
ఇక అంతే, క్యాన్లో నీకు దూరటమేగా.
నువ్వు కొద్దిగా గబాల్ని రైటా. వీళ్ళు తింటున్నారు మమ్మీ, ఆడ పెడతాను నేను.
తీసుకెళ్ళు.
రైట్రా
ఇదిగో ఇదిగో సన్నీ, అలా వేస్తే అలా సన్నీ.
కొద్దిగే
సరే, అందరూ వచ్చారుగా. నువ్వు కూడా సన్నగట్టిపోతారా?
అవన్నీ నువ్వు దాంట్లో పెట్టుకో, పిల్లల దగ్గరికి వెళ్తావు.
లేవు, అయిపోయింది.
ఉన్నాయి మమ్మీ.
అమ్మ అంతగత్తా అచ్చిలే. ఆగు, సపరేట్ సపరేట్గా తింటది పిల్లల్లో తింటుంది.
ఇక్కడ మట్టి తీసేసినట్టున్నారు, అది మట్టి పక్కన చేసినట్టున్నారు, నీళ్ళు పోతుంది.
అవును, వీళ్ళే తింటారు, కామ్గా తింటున్నారు.
ఏం తీసుకోండి, ఇంకా నాలుగు వచ్చింది
ఇట్రా సన్నీ, అందుగా
అది.
తిను తిను. ఉందిగా.
ఏ బండి స్మెల్ చేస్తావేంద్రా? తిను కావాలంటే.
అవునా?
ఏయ్ వన్,
రేపు ఉంటాను పిల్లలు. చాక్లెట్లు తెద్దామని అనుకున్నాను.
ఆడు ఎప్పటి నుంచో ఉన్నాడు అమ్మా, ప్లేట్లో తింటున్నాడు ఆడు. ఎడిపోయినావు?
ఏమో మరి తినలేకంట.
ఇక్కడ పిల్లలు రాలేదని గిన్నెలు వేయటానికి వెళ్తున్నాం.
నువ్వు తల్లివేనా ఇది?
తల్లి కూడా వస్తుంది పరిగెత్తుకుంటూ.
చెప్తారులే
పంపిపోతే ఇబ్బంది.
మా, వాళ్ళు పంపించకుండా ఉండలే మమ్మీ. పంపిన వాళ్ళు అయితే మనల్ని ఫుడ్ పెడతానికి ఎందుకు అలౌ చేస్తారు?
అమ్మా ఇక నువ్వు అలాగే తిరుగు.
అది రాదు, ఏం లేదు. ఏ చెట్టో చెక్ చేసుకో అమ్మా.
అవసరం అదిగో విత్తనాలు అవన్నీ తీసుకున్నాను.
అయితే ఆ చెట్టు
అప్పుడు దాన్ని ఇటు తీసేసాను. నువ్వు కూడా ఏయ్ ఏయ్ అయ్యే కాలు చే తలకు దెబ్బ తగిలింది.
దాడికొచ్చి తిన్ను.
పోటీలు ఎక్కువైపోతుంది. ఇట్లా
తినాడు, తిను, తినాడా,
ఇది ఇప్పుడు వచ్చింది.
తిను.
లే పైకి లేస్తాక మరి, పైకి లేస్తాక అమ్మ కాదు. దా దా లేస్తాకు, లేకుస్తాకు.
తాగగలదు మమ్మీ, లే- లెగవగలదు. ఓపి చేసుకుని లెగిసిద్ది.
ఓపిక చేసుకోలేకు మరి.
ఎందుకంటే నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు కూడా ట్రై చేసా, వేరే పప్పీస్ని చూసి కొద్దిగా అరిచింది.
అదే లేచింది, పడుకుంది, ఓపిక లేదు, కడుపులో ఎక్కులేదుగా.
ఇంక నా భయం వేసింది.
పడుకో పడుకో బుడ్డి.
కొద్దిగా ఇలా లేపు పట్టుకోమ్మి, లేకపోతే అంటుందా, తాగుతుందా?
తాగుతుంది కాకపోతే లేచే ఓపిక లేదు, తాగిందనుకో.
ఆ, సరే ఉంచు ఉంచు.
ఏంది బుడ్డి నువ్వు, వాళ్ళంతా కాస్త నీరసం పోతే ఆ లెగుస్తుంది కానీ ఓపిక లేదు.
ఉమ్. ఆహా, లే లేవటానికి ట్రై చేస్తుంది కానీ ఓపిక లేదు దానికి.
అదే ఏమేం కొత్త ఆయన ముట్టుకుంటే అరుస్తుందని.
ఇ- ఏం అందలే, ముట్టుకో ముట్టుకో అమ్మి, ఏమందో.
ఇందా బుడ్డి ఇందా ఇగో ఇందో తాగు తాగు. మా అమ్మగారు ఓర్చుకో ఓర్చుకో. ఓలమ్మ ఓలు బుజ్జమ్మ ఓమైంది ఏమైంది తాగు. సిరంజి లేదుగా లేకుస్తావు.
బండిలో ఉంది
ఓమ్మ ఓమమ్మ ఓమైంది ఓమైంది ఇటు
చిరంజీవనా?
ఇవి ఓకే. ఇలా అయితే తాగుతుంది అమ్మ. అమ్మ తాగు, స్లోగా తాగు, స్లోగా తాగు, ఏమన్నది.
ఉమ్. దాన్ని నుంచో పెట్టు మమ్మీ, లేకపోతే నుంచో పెట్టు మమ్మీ.
ఆమె బరువు ఉంది నాన్న, పెద్ద హైట్ ఉంది మనిషి.
ఉమ్.
నన్ను పడుకో సరే పడుకో మరి, లారీ కిందకి వెళ్ళు.
వెళ్ళిద్దిలే ఇది. ఇది ఎక్కడుందో తెలుసా? ఆడ మట్టి ఉంది చూసా చివర, ఆ మట్టి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చింది అది.
తాగుతుంది.
ఉమ్. పోయి ఇంకా అలాగే ఏం చేస్తాం.
అదే పద నువ్వు రామ్మా.
ఏడుస్తుంది, ఇదిగో పిల్ల ఏడుస్తుంది.
అదే పద్దాన్ని చూసుకుంటుంది
ఉమ్.
బుడ్డి, కళ్ళల్లో నుంచి
అదే సేమ్ ప్లేస్ మమ్మీ, కానీ కారు ఇప్పుడు తీసేశారు.
సేమ్ అదే బుడ్డి అమ్మ బుడ్డి.
పిల్ల కారు ఉండగానే చనిపోయింది.
పద పద, ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు సరేనా అమ్మ?
ఇట్రా. ఆహా, పిల్ల కారు ఉండగానే చనిపోయింది.
అమ్మ ఏం లేదు బుడ్డి, వాళ్ళ అమ్మ వస్తుంది.
చూడాల, ఆ చూడాల.
ఏం లేదు తెలుసు.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
లేదు లేదు పా, నువ్వు వచ్చి బండి ఎక్కు మమ్మీ. అరే తగులుద్ది పా మమ్మీ, దారి ఎదురు పా.
చెట్టు ప్లే దారి
ఇదిగో ఇదే దారి,
పాములు అంటున్నా.
ఉండవులే పా మమ్మీ. చిన్న బా.
ఏంది బుడ్డి?
ఏయ్ ఎలా ఇక్కడే ఉంచి ఎక్కడే ఉంచి చెప్తా, వేరే పెట్టు పిల్లని. ఏయ్ అరవక
ఎవరు కొత్త లెక్క చేస్తున్నా?
అరవక.
అయితే ఎలాగలాగా ఇంకో నాలుగో బుడ్డిది కూడా చనిపోయిందండి. ఈ నాలుగో బుడ్డి దాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చాం. చాలా వరకు ట్రై చేస్తాం కానీ ఇక మా వల్లే, మా చేతుల్లో ఏం లేదు కదా. అక్కడ పెట్టా నేను, వరుసకు పెట్టా బుడ్డి పిల్లల్ని, ముగ్గురు బుడ్డి పిల్లల్ని.
బాగా గట్టిగా ఉంది, బాగా గట్టిగా ఉంది.
ఏది ఈ నాలుగో బుడ్డిది ఇది. అది పర్లేదండి, బ్రౌన్ కలర్ది అయితే బాగానే ఉంది బుడ్డిది. ఇది ఒక్కతే ఇక పాపం. అలాగే చేయనా, కాస్త వర్షం చినుకులు పడతానే ఉన్నాయి. ఇవాళంతా వర్షం పడతానే ఉందండి నైట్ నుంచి. మళ్ళీ నైట్ అయినా కూడా చినుకులు పడతానే ఉన్నాయి, పగలంతా చినుకులే. అంటే రాత్రి అయితే గట్టిగా పడిందిలే, కొంచెం పర్లేదు అనిపిస్తుంది కదా సన్నీ మట్టిగా.
ఏం పర్లేదు మమ్మీ, గట్టిగా ఉంటే.
గట్టిగానే ఉందా? ఇంత వర్షం పడినా కూడా?
మొన్నే పర్లే.
అంటే ఇది కంకర కదా, మట్టి కాదు కదా నానటానికి.
ఇది ఇది కంకరు, అది వచ్చేసి ఇసుక. చూడు
మీరు కూడా చాలా మంది సపోర్ట్ చేశారండి మన బుడ్డి పిల్లల కోసం పాపం. చాలా వరకు నేను కూడా ట్రై చేసా, ఏం చేయలేకపోయా నేను. బుడ్డిదానికి చూస్తుంటే బాధ వేస్తుంది, తల్లి కూడా ఏడుస్తుంది అక్కడ. ఎంత మరి అంత అనొద్దు. చాలు. పళ్ళు పళ్ళు వేసేసుకొని.